దేశంలో అదేవిధంగా రాష్ట్రంలో ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసినారు ఎన్నికల సంఘం వాళ్ళు, జాతీయ ఎన్నికల సంఘం వాళ్ళు. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి అసెంబ్లీకి కూడా మే పదమూడున పోలింగ్ తేదీగా నిర్ణయించినారు. ఏప్రిల్ పద్దెనిమిదిన నా నోటిఫికేషను రిలీజ్ చేస్తున్నారు. అంటే దాదాపు గడిచిన నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల పాటు రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు ఈ రోజుతో ఒక కొలిక్కి వచ్చినాయని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే వచ్చే ఈ రోజు నుంచి కూడా, ఈ నిమిషం నుంచి కూడా ఏదైతే కౌంటింగ్ ఉందో జూన్ పదమూడునో మూడో తారీఖు అంతవరకు అంత అంతవరకు కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం యొక్క అంతిమయాత్ర కొనసాగుతుంది. జగన్మోహన్ రెడ్డి అనేటువంటి రాక్షసుడి పరిపాలన నుంచి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు విముక్తి పొందినటువంటి దినంగా మేము భావిస్తూ ఉన్నాం. ఈ రోజున అన్ని వ్యవస్థలు కూడా ఆయన గుప్పిట్లో పెట్టుకొని పరిపాలన కొనసాగించినటువంటి పరిస్థితులకి అంతిమ గీతం, చరమగీతం ఈరోజు పాడినటువంటి పరిస్థితులు ఎన్నికల సంఘము ఎన్నికల షెడ్యూల్ విడుదల చేయడం ద్వారా. కాబట్టి అన్ని వర్గాల ప్రజలు కూడా ఏదైతే మహాత్ముడు కళ్ళు కానీ స్వాతంత్రం సాధించినటువంటి పరిస్థితుల్లో స్వాతంత్రపు అనుభవాల్ని కావచ్చు, స్వాతంత్రపు పరిమళాలను కావచ్చు ఆస్వాదించాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఎందుకంటే ఇన్ని రోజుల పాటు స్వాతంత్రం అనే పేరు వచ్చిందే కానీ ఈ గడిచిన నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల జగనాసుర పరిపాలనలో ఏ ఒక్క వర్గం కూడా సంతోషం లేక సంతోషంగా లేనటువంటి జీవనం గడిపినారు. కరోనా బారిన పడినారు, జగన్మోహన్ రెడ్డి బారిన పడినారు. మరి ఈ రోజున అధికారులకు కావచ్చు, పోలీస్ వారికి కావచ్చు, అందరికి కూడా స్వేచ్ఛ వచ్చినటువంటి దినం ఇది. ఈ రోజున అందరూ కూడా ఏదైతే భారత రాజ్యాంగం కల్పించినటువంటి ప్రాథమిక హక్కులు ఇన్ని సంవత్సరాల పాటు దాదాపు నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల పాటు హరించబడినటువంటి పరిస్థితుల నుంచి విముక్తి పొందినటువంటి దినంగా మేము భావిస్తున్నాం. వచ్చే రోజుల్లో ఈ నిమిషం నుంచి కూడా ప్రజలు కావచ్చు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు, వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని పూర్తిగా పాతాళంలో పాతి పెట్టడానికి ప్రతి ఒక్కరూ నడుం కట్టాల్సిందిగా పిలుపునిస్తున్నాం. ఏదైతే ఈ రోజున స్వేచ్ఛా వాయువులు పీల్చుకునేటువంటి దినంగా కూడా తెలుగుదేశం పార్టీ పరిగణిస్తున్నాం. ఈ దేశం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి తెలుగువాడు కూడా మళ్ళీ రాష్ట్ర అభివృద్ధికి ఆలోచన చేసేటువంటి సమయం ఆసన్నమైంది. ఆ దిశగానే అడుగులేస్తాం మేము కూడా, మీరు కూడా కలిసి రమ్మని చెప్పేసి కూడా పిలుపునిస్తున్నాం. మరొకసారి చెప్తున్నాం, ఈ రోజున ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసి జగన్మోహన్ రెడ్డి పరిపాలనని అంతమొందించింది ఎన్నికల సంఘం అని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. వచ్చే రోజుల్లో ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిపోతుంది, అన్ని వర్గాల్ని మళ్ళీ అభివృద్ధి పదంలో నిలబెట్టబోతోంది, ఈ రాష్ట్రాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి పదంలో నిలపబోతోందని చెప్పేసి కూడా ఘంటాపదంగా తెలుపుతున్నాం. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా పండగ చేసుకోవాల్సినటువంటి సుదినంగా మేము భావిస్తున్నాం.